Praise the Lord. అందరికీ ప్రాణులు నేర్పే పాఠాలు. సింహం వలె ధైర్యముగా ఉండవలెను. సామెతలు 28:1. గుర్రము వలె బలముగా ఉండాలి. కీర్తనలు 147:10. గొర్రె వలె సాధువుగా ఉండాలి. యిర్మీయా 11:19. కుక్క వలె విశ్వాసం కలిగి ఉండాలి. మత్తయి 15:27. కోడి వలె మాతృత్వ ప్రేమ కలిగి ఉండాలి. లూకా 3:34, మత్తయి 26:34. గాడిద వలె యేసుని మోయాలి. మత్తయి 21:6. దుప్పి వలె దేవుని కొరకు ఆశ కలిగి ఉండాలి. కీర్తనలు 42:1. పావురము వలె నిష్కపటముగా జీవించాలి. మత్తయి 10:16. కుందేలు వలె దేవునిని ఆశ్రయించాలి. సామెతలు 30:26. కాకి వలె దేవునికి మొరపెట్టాలి. కీర్తనలు 147:9. మిడుతల వలె దేవుని ఆజ్ఞకు లోబడవలెను. నిర్గమ 10:4. పక్షిరాజు వలె నూతన బలముతో ముందుకు సాగాలి. యెషయా 40:31. పిచ్చుక వలె దేవుని సన్నిధిలో నివాసము కోరాలి. కీర్తనలు 84:3. కొంగల వలె కాలము నెరిగి బ్రతకాలి. యిర్మీయా 8:7. నిప్పు కోడి వలె దేవుణ్ణి ఘనపరచాలి. యెషయా 43:20. సర్పము వలె ఉగ్రత నుండి తప్పించుకోవాలి. మత్తయి 3:7. బల్లి వలె రారాజు గృహములో ఉండుటకు ఆశపడాలి. సామెతలు 30:28. చీమల వలె మిక్కిలి జ్ఞానము కలిగి ఉండాలి. సామెతలు 30:26. చేప నీటికి ఎదురీదినట్లు విశ్వాసి లోకము జయించాలి. 1వ యోహాను 5:4. God bless you. Please like, share and subscribe.